చింత చచ్చినా పులుపు చావలేదన్నట్టు 6 పదుల వయసులో కూడా వాడి బుద్ధి మారలేదు. ఆడాళ్లు కనిపిస్తే చాలు ముట్టుకునేవాడు, ఇళ్లల్లో ఒంటరిగా ఉంటే చాలు అత్యాచారానికి ఒడిగట్టేవాడు. జరిగిన దారుణాన్ని బయటికి చెప్పుకోలేక, బాధంతా దిగమింగుకోలేక బాధిత మహిళలంతా కుమిలిపోయేవారు. బట్ ఎన్నాళ్ళిలా? ఒక ఫైన్ డే వాడు బతికుండగానే సమాధి కట్టేశారు. ఇంతకీ వాళ్ళు వేసిన ప్లాన్ ఏంటి, స్కెచ్ ఏంటి, అసలు మ్యాటర్ ఎలా లీక్ అయింది?
చులకన చేసినా ఆమె భరిస్తుంది, అవమానించినా ఆమె సహిస్తుంది. కాని మాన ప్రాణాలు తీయాలని చూస్తే అపరకాళిలా మారి ఆటాడుకుంటుంది. ఒడిశాలోనే గజపతి జిల్లాలో అదే జరిగింది. 60 ఏళ్ల వృద్ధుడి భార్య 4 ఏళ్ల క్రితం చనిపోయింది. అప్పటి నుండి ఒంటరిగానే ఉంటున్నాడు. వయసు మళ్లినా కామకోరికలు మాత్రం తగ్గలేదు. గ్రామంలో కనిపించిన ప్రతి మహిళపై కన్నేశాడు. ఒంటరిగా కనిపిస్తే చాలు ఇష్టం వచ్చిన దగ్గర టచ్ చేస్తూ పైశాచిక ఆనందం పొందాడు. అర్ధరాత్రి ఎవరైనా ఒంటరిగా ఉన్నారని తెలిస్తే నేరుగా ఇంటికెళ్లి బలవంతంగా అనుభవించేవాడు. ఆ దుర్మార్గుడి తీరుతో చాలా మంది మహిళలు బాధపడ్డారు. బయటకు చెప్పుకోలేక తమలో తామే ఇబ్బంది పడ్డారు. ఈ నెల 3న 52 ఏళ్ల వితంతువుపై అత్యాచారానికి ఒడిగట్టాడా వృద్ధుడు. మ్యాటర్ కాస్త మిగతా బాధిత మహిళల చెవిన పడింది. వాళ్లంతా కలిసి వితంతువు ఇంటికెళ్లారు. తమపై కూడా అలాగే అత్యాచారం చేశాడని కన్నీటి పర్యంతమయ్యారు. ఊళ్ళో ఇంకెవరికీ అన్యాయం జరగకూడదు, అది జరగాలంటే వృద్ధుడి పీడ వదిలించుకోవాలన్న నిర్ణయానికి వచ్చారు. దీనికోసం ఇద్దరి పురుషుల సాయం తీసుకున్నారు. మొత్తం 10 మంది కలిసి అర్ధరాత్రి వృద్ధుడి ఇంటికెళ్లారు. నిద్రలో ఉన్న అతడిపై దాడి చేశారు. ఒళ్ళు హూనమయ్యేలా చితకబాదారు. వృద్ధుడనే కనికరం లేకుండా కొట్టారు. అయినా కోపం చల్లారలేదు. అంతా కలిసి గ్రామానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న అడవికి తీసుకెళ్లారు. బతికుండగానే ఒంటికి నిప్పంటించారు. కాలి బూడిదయ్యాకే అందరూ ఇంటికెళ్లిపోయారు. వృద్ధుడి జాడ తెలియకపోవడంతో కుటుంబ సభ్యులు ఆందోళన చెందారు. పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు గ్రామానికి వెళ్లి వివరాలు సేకరించారు. ఓ చిన్న క్లూ ఆధారంగా హత్య కేసు ఛేదించారు. 6 మహిళలు సహా వారికి సహకరించిన వారిని అరెస్టు చేశారు. చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవడం సరికాదు. కానీ వృద్ధుణ్ణి చంపినందుకు బాధిత మహిళల్లో ఎలాంటి పశ్చాత్తాపం కనిపించలేదు.